గట్టిగా క్లాప్స్ కొట్టాలి అందరూ. Thank you sir, thank you very much sir. Toss win by AR. Sir కొద్దిగా వదలండి సార్, సార్ కొద్దిగా వదలండి ప్లీజ్, కొద్దిగా వదలండి sir. Right sir, right sir, పట్టుకోండి సార్. సార్ అటు సార్ ముందుకు రండి సార్. ఫోటోగ్రాఫర్స్ కొంచెం దూరం అని సార్ వస్తుంది. జరగండి, కొంచెం జరగండి.
श्रीमान sports page march past करने की आज्ञा प्रदान करें।
క్రీడాకారుల నుండి సెల్యూట్ ను స్వీకరిస్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు మనం 2024 sports and games meet ను అట్టహాసంగా జరుపుకుంటున్నాం.
Annamayyadistrict is receiving a warm greetings from each and every platoon.
పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఎంఆర్ కృష్ణమోహన్ డిఎస్పీ గారు వారి పతాకాన్ని ఆవిష్కరించారు.
Sports and Games Meet 2024 open.
Venkatadri గారు, తర్వాత సబ్ డివిజన్ పోలీస్ అధికారులు.
ఈ బెలూన్లు కనపడేలా పైకి వెళుతున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు మనం 2024 sports meet and games athletics లో 4 గోల్డ్ మెడల్ సాధించారు. గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లు.
Sportsmanship, honor of our country.
ముందర పోద్ది.
ఉత్సాహాన్ని కలిగిస్తాయనేందుకు నిదర్శనం. అందుకే ప్రతి ఒక్క
Sir, very good sir, గట్టిగా క్లాప్ సార్.
ఈరోజు మేము ఇక్కడ Annamayya district police sports meet, ముఖ్యంగా జిల్లా ఫార్మేషన్ తర్వాత ఫర్ the first time డిస్ట్రిక్ట్కి sports meet జరుపుకోవడం జరిగింది. దీంట్లో all three sub divisions Rajampet, Madanapalle, అదేవిధంగా Rayachoti and also from the armed reserve, ఈ నాలుగు వింగ్స్ నుండి కూడా మా స్టాఫ్ అందరూ ఇంక్లూడింగ్ our women staff ఎంతో ఎంతూజియాస్టిక్గా పాల్గొని ఈరోజు ఇది కంక్లూజన్, ఈ ప్రోగ్రామ్ అనేది ఒక టగ్ ఆఫ్ వార్ అండ్ డిఎస్పీస్కి ఒక రన్ లాంటిది ప్రోగ్రామ్తో కన్క్లూడ్ చేసుకుంటున్నాం. I'm very happy because for the first time in district this has been done after its formation. ముఖ్యంగా చూసుకుంటే ఎవరికి కూడా ఇంజురీస్ లేకుండా అంత స్మూత్గా కంక్లూడ్ అయింది. ఇటువంటి ప్రోగ్రామ్స్ వల్ల మాకు డిస్ట్రిక్ట్ పోలీస్లో మరింత విధంగా స్టాఫ్ మధ్యలో బాండింగ్, అదేవిధంగా స్పోర్ట్స్మెన్షిప్, డిసిప్లిన్ ఇలాంటి క్వాలిటీస్ మరింత మంచిగా పెంపొందించబడతాయని చెప్పి ఇది రోజు కంక్లూడ్ చేసుకున్నాం. Thank you. Thank you.